నంద్యాల పట్టణంలో సిఎస్ఐ చర్చి పాస్టరేట్ ఒకటవ త్రైవార్షిక ఎన్నికలు ఆదివారం సాధారణ ఎన్నికలు తలపించే విధంగా జరిగాయి. ఈ ఎన్నికల్లో మూడు ప్యానల్ సభ్యులు పోటీల్లో ఉన్నారు. ప్రభుదాస్ panel, good shepherd panel, king David ప్యానెల్లు ఎన్నిక పోటీల్లో ఉన్నాయి. ఈ ఎన్నికలు ఇరు వర్గాలకు ప్రతిష్టాత్మకం కావడంతో హోరాహోరీగా ఎన్నికల్లో పోటీ పడుతున్నారు. ఈ సందర్భంగా ఎన్నికల అధికారి రెవరెండ్ జోసెఫ్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది హోలీ క్రాస్ కేథడ్రల్ పాస్టరేట్ వన్ త్రైవార్షిక ఎన్నికలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఇరవై ఎనిమిది మంది పాస్టరేట్ కమిటీ సభ్యులను ఈ ఎన్నికల ద్వారా ఎన్నుకుంటారని తెలిపారు. ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ ప్రక్రియ నిర్వహిస్తామని, అనంతరం సాయంత్రం ఆరు గంటల నుండి మరుసటి రోజు ఉదయం వరకు ఓట్ల లెక్కింపు కార్యక్రమం ఉంటుందని తెలిపారు.
ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఎనిమిది ట్రైనం గాను హోలీ క్రాస్ కేథడ్రల్ పాస్టరేట్ వన్ నంద్యాల చర్చిలో ఈరోజు పాస్టరేట్ కమిటీ సభ్యుల ఎన్నిక జరుగుతూ ఉన్నది. మొత్తం ఓటర్లు వచ్చేసి పద్దెనిమిది వందల డెబ్బై ఆరు ఓట్లు. అందులో ఆరు మంది చనిపోవడం జరిగింది. పద్దెనిమిది వందల డెబ్బై ఓట్లు మాత్రం ఉన్నవి. ఇది ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఆ తర్వాత ఆరు గంటల నుంచి కౌంటింగ్ జరుగుతుంది. రేపు మధ్యాహ్నం వరకు ఉంటుంది కౌంటింగ్. కౌంటింగ్ అయిపోయిన తర్వాత గెలిచిన అభ్యర్థుల పేర్లు తెలుపబడతాయి. జనరల్లో నలభై మంది పోటీలు ఉన్నారు. నలభై మందికి గాను వారు పద్నాలుగు మంది మాత్రమే గెలుపొందాలి. పద్నాలుగు మంది మాత్రం జనరల్ గెలుపొందాలి. అదే రీతిగా రిజర్వ్డ్ ఉమెన్లో పదిహేను మంది పోటీలు ఉన్నారు. వారు ఏడు మంది గెలుపొందాలి. యూత్లో పద్నాలుగు మంది పోటీలో ఉన్నారు. వారు ఏడు మంది గెలుపొందాలి గెలుపొందాలి. మొత్తం ఇరవై ఎనిమిది మంది కమిటీ మెంబర్లను ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ కమిటీ మెంబర్లు మరి చర్చి యొక్క పరిపాలనలో వారు సహకరిస్తూ చక్కగా దేవుని పరిచర్య జరిగించడానికి ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఎనిమిది ట్రైనం గాను ఎన్నికలు నిర్వహించబడతా ఉన్నాయి. అందరూ కూడా ప్రశాంతంగా సహకరిస్తూ ఉన్నారు. పోలీసు డిపార్ట్మెంట్ వారు సహకరిస్తూ ఉన్నారు. అదే రీతిగా అక్కడ ఉన్నటువంటి ఆ ఏజెంట్లు అయితేనేమి, క్యాండిడేట్లు అయితేనేమి, ఓటర్స్ అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. దేవుని మహాకృపను బట్టి, ఆయన చిత్తమును బట్టి ఈ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించబడతాయని నమ్ముతూ మరి అందరూ కూడా సహకరిస్తున్న అందరికీ వందనాలు తెలియజేస్తూ ఈ ఎన్నికల అనంతరం మరి కొత్త పాస్టరేట్ కమిటీని తిరిగి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కొత్త పాస్టరేట్ కమిటీ ద్వారా తిరిగి మూడు సంవత్సరాలు ఈ యొక్క పాస్టరేట్ కమిటీ వారి యొక్క విధులు నిర్వర్తించడానికి ఎన్నికలు జరిపించబడతా ఉన్నాయి.